అంబులెన్స్ లో బిడ్డకు జన్మనిచ్చిన సంఘటన చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో బ్రతుకు తెరువు కోసం ఒరిస్సా నుంచి ఇటుక బట్టీలో పనిచేయడానికి వచ్చిన మహిళ పన్నెండు బిడ్డకు జన్మనిచ్చింది. అయితే పురిటి నొప్పులతో బాధపడుతూ ఉండడంతో వెంటనే కుటుంబ సభ్యులు వన్ not eight ambulance కు సమాచారం అందించారు. ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మహిళ అంబులెన్స్ లోనే డెలివరీ అయి పన్నెండు బిడ్డకు జన్మనిచ్చింది. దీంతో బాలింతను చందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇది తొమ్మిది నిమిషాలకు మాకు కాల్ రావడం జరిగింది. బండపల్లిలో బండపల్లి దగ్గర నియర్ బై ఇటుక బట్టిద దగ్గర లేబర్ పెయిన్స్ వస్తున్నాయని చెప్పేసి కాల్ రావడం జరిగింది. మేము హుటాహుటిన ఇక్కడ నుంచి బయలుదేరినాం. బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి పెయిన్స్ ఎక్కువ కావడం వల్ల మేము VEMULAWADA హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం. తీసుకొని వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో డెలివరీ కావడం జరిగింది. వాళ్ళు ఒరిస్సాకు సంబంధించిన మహిళ, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మగ బాబుకు జన్మనిచ్చింది.
తల్లి పిల్ల క్షేమం.
క్షేమంగా ఉన్నారు.
చంద్ మన ప్రాథమిక ఆరోగ్య చందుర్తి ప్రభుత్వ.
చందు హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేసాం. అంతేనా?
ఓకే.
ఎందుకు?